millets అనేవి మినిమం 3 గంటల నుంచి 8 గంటల దాకా నానబెట్టుకోవాలి. మినిమం 3 గంటలు. ఎందుకు అంటే ఎనీ ధాన్యము ఆయుర్వేద ప్రకారం రూక్షలా ఉంటాయి. రూక్ష అంటే డ్రైనెస్, వాత వాత అంటే వాయుతత్వం ఆకాశతత్వంలో ఉంటాయి. అది ఎప్పుడైతే నీళ్ళల్లో వేసామో జలతత్వాన్ని తీసుకొని కాస్మిక్ ఎనర్జీని తీసుకొని జెర్మినేషన్ ప్రాసెస్లోకి వెళ్తాయి. ఇంకో మొలకెత్తి ఇంకో జీవం తీసుకునే ప్రాసెస్లో వెళ్తాయి. ఆ ప్రాసెస్లో వెళ్ళినప్పుడు దాంట్లో ఉన్నటువంటి కాంప్లెక్స్ ప్రోటీను సింపుల్ ప్రోటీన్గా మారుతుంది. ఇంకో జీవం తీసుకునే దానికి అది బాడీ బిల్డింగ్ బ్లాక్ కదా. ఓకే, మారి దాంట్లో అన్ని మినరల్స్ కానీ వైటమిన్స్ కానీ పోషకాలన్నీ పెరుగుతాయి. అంతే కదా, శక్తి కదా అది. ఒక పెసరపప్పుని మీరు నానబెట్టి మొలకెడితే మొలకెత్తింది అంటే ఇంకో జీవం తీసుకుంది, లైఫ్ ఫోర్స్ తీసుకుంది. లైఫ్ ఫోర్స్ తీసుకుంది అంటే ఎనర్జీ తీసుకుంది, ఎనర్జీ ఉంది దాంట్లో. That's why super foods, super food. అలానే మీరు ఎప్పుడైతే గింజ కందిపప్పు కానీ పెసరపప్పు కానీ మిల్లెట్ కానీ ఏం వండుకున్నా నీళ్ళల్లో ఒక 3 నుంచి 4 గంటలు, చిన్న ధాన్యాలు అయితే 3 గంటల నుంచి 4 గంటలు, పప్పు దినుసులు అయితే కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు అయితే ఒక 3 to 4 hours, max పెద్ద ధాన్యాలు అయితే ఒక 6 to 8 hours, అంటే రాజ్మా, శనగలు ఇవన్నీ కూడా, బఠానీ అలాంటివన్నీ కూడా అలా నానపెడితేనే దాంట్లో ఉన్న ప్రోటీన్ అనేది డైజెస్టిబుల్ ఫామ్లోకి వెళ్తుంది అనమాట, అరుగుతుంది ఈజీగా. అయితే ప్రోటీన్ కరెక్ట్గా డైజెస్ట్ అవ్వకపోతే గ్యాస్ట్రైటిస్, ఇండైజెషను, అదేవిధంగా యాసిడ్ రిఫ్లెక్స్, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి you should soak for minimum 3 to 4 hours. దాంట్లో జీవం వస్తుంది అనమాట. అదేవిధంగా దాంట్లో ఉన్నటువంటి ఫైబర్, పీచు పదార్థం అరిగేటువంటి స్టేజ్లోకి కన్వర్ట్ అవుతుంది. లేకపోతే మిల్లెట్ని ఒక అరగంట గంట ఉడకబెట్టుకొని మామూలుగా పెట్టుకుంటే ఇండైజెషన్, కాన్స్టిపేట్ అవుతుంది బాడీ, స్టమక్ అంతా ఒక ఇష్యూస్ వస్తాయి. అందుకని మిల్లెట్ అరగలేదు అరగలేదు అని చెప్తాం మనం. కాబట్టి మిల్లెట్ అయినా కందిపప్పు అయినా ఏవైనా కూడా 3 to 4 hours, 3 to 4 hours ఖచ్చితంగా నానబెట్టుకోవాలి కందిపప్పు అయినా ఏమైనా. అదేవిధంగా millets వండుకునేటప్పుడు కానీ, లేకపోతే ధాన్యాలు, పప్పు ధాన్యమైనా గింజ ధాన్యమైనా ఏవైనా కూడా వండేటప్పుడు మూత పెట్టకూడదు, మూత పెట్టకూడదు. వాయుతత్వము ఉంటుంది దాంట్లో, వండి కింద నుంచి అగ్నితత్వం ఇచ్చే కొంది పైనుంచి వాయుతత్వం బయటకు వెళ్తుంది. అందుకనే పెద్దవాళ్ళు ఎసట్లో బియ్యం వేసిన తర్వాత మూత పెట్టరు, పైన నురగ తీస్తూ ఉంటారు పైనుంచి కదా. ఒక 60% ఆగి నురగ తీసిన తర్వాత దాని మీద ముంత పెట్టేవాళ్ళు, అవునా కదా?
మన పెద్దవాళ్ళు కదా. అదేవిధంగా వాళ్ళు ఎప్పుడు కూడా ఎసట్లో బియ్యం వేశారు, బియ్యంలో నీళ్ళు వేసి పెట్టల, ఎసట్లోనే బియ్యం వేసేవాళ్ళు. ఎసరు తెలుసు కదా, నీళ్లు మరిగిన తర్వాతే. మన పెద్దవాళ్ళంతా అలానే వండారు కదా. ఎందుకంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క టెంపరేచర్ బాయిలింగ్ పాయింట్ అది. కాబట్టి ఏది వండుకోవాలన్న దానిలో ఫస్ట్ బాయిలింగ్ పాయింట్కి రీచ్ అవ్వాలి నీళ్లు. ఆ తర్వాతే కందిపప్పు అయినా కూడా మిల్లెట్ అయినా వేయాలి కదా. అది ఎప్పుడైతే బాయిలింగ్ టెంపరేచర్కి అయిందో అప్పుడు మీరు ధాన్యం వేస్తే ప్రాపర్గా దాంట్లో ఉన్నటువంటి ప్రోటీన్ బ్రేక్ డౌన్ అవుతుంది, దాంట్లో ఉన్నటువంటి మాంసకృతులు బ్రేక్ డౌన్ అవుతాయి. నానున్నాయి, డైజెస్టిబుల్ ఫామ్లోకి అయింది, మళ్ళీ ఫర్దర్గా అది బ్రేక్ డౌన్ అవుతుంది. ఆ బ్రేక్ డౌన్ అయ్యేటువంటి కెమికల్ రియాక్షన్లో ఆ నురుగు వస్తుంది పైన, అంటే వాయుతత్వం, వాతతత్వం, అది వెళ్ళిపోతుంది. దాన్ని అంతా మనం రిమూవ్ చేసి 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 చివరికి 60% ఏదో మూత పెట్టేవాళ్ళు. ముంత ఏదో పెట్టి పైన ఇంకొక నీళ్ళకుండ పెట్టి ఆ పైన వేడవంగానే అయిపోయినట్టు ఆపేసేవాళ్ళు. అది పాత వాళ్ళు చేసింది. తర్వాత గంజి వార్చుకొని ఆ గంజి కలిగా మార్చుకొని తీసుకునేవాళ్ళు అనమాట. This is the cooking pattern అనమాట. కూరగాయలు వండేటప్పుడు మూత పెట్టుకోవాలి. ధాన్యము, పప్పు ధాన్యాలు వండేటప్పుడు మూత పెట్టకూడదు. ఇది first step for the digestion. మనకి ప్రాపర్గా ఫుడ్ డైజెస్ట్ అవ్వాలంటే this is the నానబెట్టాలి. ఉడికేటప్పుడు మూతంచకూడదు. కింద నుంచి అగ్నితత్వం వేసే కొంది పైనుంచి వాయుతత్వం వదులుతూ ఉంటుంది. That is the protein break down. తీసేసిన తర్వాతే మనం చేయాలి. ఆ పద్ధతి ఇప్పుడు అసలు లేదు మనకి, చాలా తక్కువ. అర్థమైంది కదా. మిల్లెట్ వండేటప్పుడు నానబెట్టాలి. ఆ నానబెట్టిన నీళ్ళతోటే వండుకోవచ్చా అని అడుగుతారు చాలామంది. ఓకే, నా పద్ధతి ఏంటంటే నానబెట్టిన తర్వాత ఒక అరగంట 40, 30, 30 to 40 minutes వదిలేస్తాను దాన్ని. అట్లానే కొంచెం నానబెట్టేటప్పుడు లైట్ గోరువెచ్చని నీళ్ళు కొంచెం నిమ్మకాయ వేసి నానబెట్టి వదిలేస్తాను. Half an hour to 40 minutes అయిన తర్వాత పైన తెల్లటి తెట్టు వస్తుంది, నురగ నురగ అదంతా కూడా మన ప్రోటీన్ నానేటప్పుడు వచ్చింది. దాన్ని రిమూవ్ చేసి మళ్ళీ ఆ 40 మినిట్స్ తర్వాత నీళ్ళు ఎంత కావాలో అంత కడుక్కొని, ఆ తర్వాత ఎంత కావాలో అంత పోసుకుని అది ఇంకో 2-3 అవర్స్ నానబెట్టి ఆ నీళ్ళతో వండుకుంటా. అది నా పద్ధతి. అదేవిధంగా millets వండేటప్పుడు కూడా millets నేను అన్నాను, ధాన్యాలు ఏమైనా రూక్షలో ఉంటాయి, రూక్ష. ఓకే, అది కాకుండా పొట్టు పదార్థం ఉన్నది ఇంకా రూక్షలో ఉంటాయి అన్నమాట. అంటే రూక్ష అంటే డ్రైనెస్. కాబట్టి వాటిని వండేటప్పుడు మన గట్ సిస్టమ్ కానీ డైజెషన్ సిస్టము లూబ్రికేట్ అవ్వాలి ఆ ఫుడ్ ద్వారా. ఓకే, అది లోపలికి వెళ్ళిన తర్వాత డ్రైనెస్ పెంచకూడదు. అందుకనే పాత రోజుల్లో గంజి కలి అని ఎందుకు తాగేవాళ్ళు అంటే మజ్జిగ ఇవన్నీ కూడా ఫుడ్ లిక్విడ్గా ఉండాలి, కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట మనకి.
మరి పొడి పొడి పొడిగా వండకూడదు. పాత రోజుల్లో మనం వండిన తర్వాత అన్నం కొంచెం మెత్తగానే ఉండేది పెద్దవాళ్ళు వండితే. ఇప్పుడైతే పొడి పొడి పొడిగా వండుకుంటాం అనమాట. ఆ జిగురు తత్వం ఉంటేనే డైజెషన్ ఈజీ అవుతుంది అనమాట. కాబట్టి millets వండేటప్పుడు నేను ఒక 2 స్పూన్లు కొబ్బరి నూనె కానీ ఒక స్పూన్ నెయ్యి కానీ వేసుకుంటాను. అదేవిధంగా ఇంకా మీకు డైజెస్టివ్ ఇష్యూస్ ఉంటే వండేటప్పుడే కొంచెం జీలకర్ర కానీ వాము కానీ వేసుకోండి. జస్ట్ ఒక 2-3 చిటికెలు వాము కానీ కొంచెం జీలకర్ర కానీ, ఇంకా కొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉంటే కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. That aroma you will get and at the time ఈజీగా అరుగుతుంది అనమాట. అదేవిధంగా మనం ఎప్పుడైనా పిండి పట్టించుకోవాలన్నా మిల్లెట్ని, లేకపోతే రవ్వలాగా చేసుకోవాలన్నా నానబెట్టిన తర్వాతే ఎండబెట్టి చేసుకోవాలి. ఎందుకంటే నేను చెప్పాను, ప్రోటీన్ని మనం డైజెస్టిబుల్ ఫామ్లోకి మార్చిన తర్వాత అది అరుగుతుంది. మీకు రవ్వ చేసుకోవాలి నెలకు సరిపడా ఒక 4 కేజీ, వాటిని ఒక రోజు నానబెట్టేయండి ఒక 6 అవర్స్ అలా, తర్వాత బాగా ఎండబెట్టండి, రవ్వ చేసుకుని వాడుకోండి. పిండి కూడా అర్థమైంది కదా, పిండిని కూడా నానబెడితే చెప్పాను కదా మీకు, దాంట్లో ఓన్లీ వైటమిన్స్ డిస్ట్రాయ్ అవుతాయి కానీ మినరల్స్ అనేవి ఎప్పుడు ఎంత వేడి చేసినా ఎంత ఏం చేసినా డిస్ట్రాయ్ అవ్వవు, మినరల్స్ రీటైన్ అవుతాయి. ఓన్లీ మైక్రో న్యూట్రిటెంట్స్ వైటమిన్స్ మనకి లాస్ అవుతుంది యాక్చువల్గా మనం చేసే ప్రాసెస్ వల్ల ఏమన్నా. But minerals always retains, carbohydrates, protein always retains, అవన్నీ రీటైన్ అవుతాయి. ఫైబర్ అంతా ఓన్లీ ఇవే అవుతుంది. కాబట్టి అది ఇంకో ద్వారా మనం తినే కూర ద్వారా ఇంకో పదార్థం ద్వారా కాంపెన్సేట్ అవుతుంది మనకి. ఇండియన్ భోజన వ్యవస్థ, మన భారతీయ భోజన వ్యవస్థలో ఒక ఫుడ్లో లేనివి ఇంకో ఫుడ్లో ఉంటాయి. ఆ విధంగా మన ప్లేట్ డిజైన్ అయి ఉంటుంది. ఒక పప్పు తింటాం, ఒక కూర తింటాం, ఆ పప్పులో కూడా ఏదో ఆకుకూర వేసుకుంటాం, లేకపోతే బీరకాయ వేసుకుంటాం, అదేవిధంగా ఒక కూర. ఇప్పుడంటే వేపుడు కూరలు వచ్చాయి. పాత రోజుల్లో వేపుడు కూరలు చాలా మినిమం మనకు ఉండేది. అంతా కూడా చిన్నగా స్టీమ్ చేసి ఉడకబెట్టుకొని తిరగమాత పెట్టుకునేవాళ్ళు ఆ కూరని ఎక్కువ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.